Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో Village స్టైల్లో mushroom curry చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. తప్పకుండా నేను చేసినట్టు మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎన్నిసార్లు వండినా కానీ ఒకే టేస్ట్ వస్తుందండి. టేస్ట్లో మార్పు అనేది ఏముండదు అనమాట. నేను చెప్పినట్లుగా ఇంగ్రీడియంట్స్ వేసుకొని చక్కగా చేసుకోండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందాము. తగినంత ఆయిల్ వేసుకుందామండి. నేనైతే మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. మీడియం సైజువి ఆనియన్స్ రెండు తీసుకున్నానండి. ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కొంచెం దోరగా ఫ్రై అయితే బాగుంటుందండి. Village స్టైల్లో మా అమ్మ కట్టెల పొయ్యి మీద చేసేదండి ఈ కర్రీ. మా అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఈ కర్రీ అండి. ఇలా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు వేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాం. ఈ mushrooms రెండు వందల గ్రాములు తీసుకున్నానండి. వీటిని ముందుగా క్లీన్ చేసుకొని శుభ్రంగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఓకే అండి, మంచిగా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. ఓకే అండి, పది నిమిషాల తర్వాత చూద్దాము. మంచిగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ టమాటాను వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాము. ఈ కర్రీకి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఓకే అండి, మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఓకే అండి, కర్రీలో ఉప్పు కారం వేసేసుకొని కలిపి మూత పెట్టుకున్నాం కదా. ఈలోపు ఈ కర్రీలో ఫైనల్గా వేసే పౌడర్ అండి ఇది. రెండు స్పూన్లు వేయించిన శనగపప్పు అండి. అలాగే కొంచెం వెండు కొబ్బరి, వెల్లుల్లి రెమ్మలు నాలుగండి. వీటిని పౌడర్ లాగా దంచుకొని ఫైనల్లో వేసుకోవాలి. వీటిని దంచుకొస్తానండి. ఓకే అండి, ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. చక్కగా ఆయిల్ పైకి వచ్చేసిందండి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందామండి. ఒకసారి కలిపేసుకుందాము. మళ్ళీ ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి. ఓకే అండి, ఒకసారి చూద్దాము. ఇప్పుడు ఓ పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుందామండి. అలాగే ముందుగా దంచి పెట్టుకున్నాను కదండి పుట్నాల పౌడరు, ఈ పౌడర్ను కూడా వేసేసుకుందాం.
ఈ పౌడర్ వల్లే ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇది మాత్రం స్కిప్ చేయొద్దు, కంపల్సరీగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ పౌడర్ వేయంగానే తిక్కుగా అయిపోతుందండి. స్టవ్ సిమ్లో పెట్టుకోండి. మరి గట్టిగా అయిపోయింది అనుకోండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఒక్క నిమిషం ఉడికించుకుందాము మూత పెట్టుకొని. ఓకే అండి, ఒకసారి చూద్దాము. చూసారు కదా, మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఫైనల్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. అంతేనండి, సింపుల్ ప్రాసెస్. విలేజెస్లో ఫ్రెష్ దొరుకుతాయండి mushroom.
మార్కెట్.
వెళ్ళినప్పుడు కనిపిస్తే కంపల్సరీ తెచ్చుకుంటానండి. నాకైతే ఈ కర్రీ అంటే చాలా ఇష్టం, మా ఇంట్లో మా పిల్లలకు కూడా. దగ్గరగా ఉన్నిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చాలా బాగుంటుంది. తప్పకుండా నేను చేసినట్టు మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎన్నిసార్లు వండినా కానీ ఒకే టేస్ట్ వస్తుందండి. టేస్ట్లో మార్పు అనేది ఏముండదన్నమాట. నేను చెప్పినట్లుగా ఇంగ్రీడియంట్స్ వేసుకొని చక్కగా చేసుకోండి, సరేనా? ఒక్క నిమిషం ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే అండి, ఒక నిమిషం తర్వాత చూద్దాము. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయిపోయింది, కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. తప్పకుండా నేను చేసినట్లుగా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, సరేనా? ఇంక కర్రీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే అండి, mushroom curry ప్రిపేర్ అయిపోయింది కదా, బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదండి సింపుల్ ప్రాసెస్ ఎలా చేశానో. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.